Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, అలాగే షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. వీడియో ఎలా ఉన్నాయి ఏమిటి అన్నది మీ చామంతి మొక్కలకు వచ్చే డౌట్స్ ఏదో క్లియర్ చేస్తాను. అలాగే పువ్వులు ఎక్కువ పుయ్యాలి చామంతి పూలు అంటే మనం అప్పుడప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇవ్వాలని నేను చాలాసార్లు వీడియోలో చెప్పాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వైట్ చామంతి మొగ్గలు ఎన్ని ఉన్నాయో చూస్తున్నారు కదా. అలాగే ఇది ఎల్లో కలర్ ముద్దది గడ్డి చామంతి టైప్లో పూస్తుందన్నమాట, ముద్దగానే ఉంది. ఇదిగోండి, దీనికి కూడా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇది వైట్ నా దగ్గర ఉన్నవి ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూస్తున్నారా. ఇదిగోండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో నా చామంతి మొక్కలకి చూస్తున్నారు కదా. పదిహేను రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి ఇలాగ మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటేనే మనకు పువ్వులు ఎక్కువ వస్తాయండి. నేను ఏమేమిటి ఇస్తున్నానో మొక్కలకి అన్నది మీకు పెడుతూనే ఉన్నాను వీడియోల్లో. అలాగే ఇంకొక రకం లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేశానండి, అది ఒక రోజులో తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మొగ్గలు, పింక్ కలర్ చామంతి ఎన్ని మొగ్గలు ఉన్నాయో పూలు. అలాగే ఇది వైట్, కొన్ని కోసేసాను, ఇవి కూడా కోసేస్తా. కోసేసాక ఏం చేయాలి అన్నది మీకు చూపిస్తా వీడియోలో. నా వీడియోని ఫాలో అవుతూ ఉండండి. ఇది పసుపు రంగు ముద్దదండి. దీనికి చూసారా రంగు తేడా వచ్చింది ఈ రెండు పూలకి ఈ పూలకి. దీనికి ఫంగిసైడ్ పౌడరు స్ప్రే చేస్తానండి వాటర్లో కలిపి. అది ఎలా చేయాలన్నది త్వరలో వీడియో పెడతాను. ఇది చూసారా రంగు ఎంత బాగుందో చామంతి. ఒక ట్రిప్ కోసేసానండి. కోసేసాక ఇదిగోండి మొత్తం సగానికి కోసేస్తే పూలు మళ్ళీ మొగ్గలు వస్తూ ఉంటాయి, మనకి సీజన్ మొత్తం పూస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇవాళ రేపు కోసేస్తాను. ఇవి కోసేసిన తర్వాత మళ్ళీ మనం ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మనకి పువ్వులు ఇలా పూస్తూ ఉంటాయి. ఏ ఫెర్టిలైజర్స్ ఇస్తున్నానని మీకు చూపిస్తున్నాను. ఇది ఒక డబ్బా బియ్యం కడిగిన నీళ్ళండి. అందులో ఇవి ఆలుగడ్డ తొక్కలండి, బంగాళదుంప తొక్కలు. మనం కూరలు చేసుకుంటాం కదా, కూర చేసుకున్నప్పుడు ఆ ఒలిచేసినవి బియ్యం కడిగిన నీళ్ళలో రాత్రిపూట వేసి నానబెట్టి పొద్దున పూట అవి మొక్కకిచ్చుకోవాలండి. ఒక గ్లాసులు గ్లాసులు ఇస్తే చాలు. ఇది రెండు మొక్కలు ఉన్నాయి కాబట్టి రెండు గ్లాసులు ఇస్తున్నాను. ఇలా మీకు కూడా పూస్తాయన్నమాట పువ్వులు. అన్ని రకాల చామంతి మొక్కలకి ఇవ్వచ్చు. ఇది మీకు కూడా ఇలాగే మొగ్గలు బాగా వేస్తాయి. పూలు పుయ్యని పూలు కూడా మొక్కలు కూడా పూస్తాయండి. ఈ ఫెర్టిలైజర్ ఇస్తూ ఉండండి. ఒక గ్లాసు గ్లాసుడు పదిహేను రోజులకు ఒకసారి ఇస్తూ ఉంటే మీకు కూడా పూలు బాగా పూస్తూ ఉంటాయి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. Thank you.